లక్షణే సమారూఢ ప్రదృశ్యతే
ఆభ్యశ్చ మహాభ్యశ్చ సంవత్సర ప్రత్యక్షేణ
నాభిషత్వ ప్రదృశ్యతే
పాదో విక్లిపః పింగళः
ఏతద్వరుణలక్షణం సహస్రం తత్ర లీయతే.
తత్రైతదుపదృశ్యతే. సర్వాపమృత్యుర్నశ్యత్వాయుర్వర్ధతాం.
లేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ.
దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. పావనాద్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రబిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే.
కాలభైరవం భజే, కాలభైరవం భజే, భైరవం భజే, కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ప్రతిస్థారు ప్రఖ్యా త్రికోణాంతరదీపికా దాక్షాయినీ దైత్యహంత్రీ దక్షయజ్ఞ వినాశిని దరాందోళిత దీర్ఘాక్షీ దరహాసోజ్వలన్ముఖీ గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూః దేవీ సీతత్విని ప్రతిముఖ్య రాకాంతతిథిమండలపూజితా కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సదామరమావాణి సవ్యదక్షిణ సేవితా.
వచ్చేసరికి మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను.
త్రిపుర సుందరి పీఠ సమేత షోడశావరణ పూర్వక మహాలింగేశ్వర నామక జ్యోతిర్లింగేశ్వరుడు. పేరేంటి పెద్దగా ఉంది ఆయన. అంటే కైలాస ప్రస్థానంలో పరమేశ్వరుడు ఏ ఏ దేవతలతో కూడి ఉంటారో ఆ ప్రకారంగానే పరమేశ్వరుని యొక్క చుట్టూ ఆయా దేవతలను మనం ఇక్కడ ఆవాహన చేసుకున్నాం. ఏదో బ్రాహ్మణులకు ఒక అందం కోసం ఏదో పెట్టేశారు కదా అని కాదండి. కైలాస ప్రస్థానంలో పరమేశ్వరుడు ఎలా ఉంటారో అదే ప్రాకారాన్ని మనం ఇక్కడ పెట్టుకున్నాం. అందుకే మహాకైలాస ప్రస్థాన స్థిత. తర్వాత ఏంటండి, బాలా త్రిపుర సుందరి పీఠ సమేత. పరమేశ్వరుడు కూర్చునేటువంటి పీఠం పీఠం కింద ముగ్గురు అమ్మవార్ల మీద ఉంటారు ఆయన. ఎవరండి అంటే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి. ఆవిడే గౌరీ పార్వతి కూడా. ఇదిగోండి, అటువంటి ముగ్గురు అమ్మవార్ల మీద ఉండేటువంటి పరమేశ్వరుడు మహా కైలాసంలో పరమేశ్వరుడు.
నామవిత్రయవతో.
వై ప్రాణామృతమావ ప్రాణానే వై స్థానముపహ్వయతే.
శ్రీ మహాగణాధిపతయే నమః.
భవామృతో భవానమృతో భవామృతో భవాస్తరాజనం కురు.
సర్వస్య దేవస్య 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 దేవస్య.
భూపతిరాజు వెంకటరామరాజు గారి యొక్క కుటుంబ సభ్యులు స్వామివారి అమ్మవారి యొక్క లీలా కళ్యాణ మహోత్సవంలో భాగంగా నమస్కరిస్తూ పట్టు వస్త్రాలు సమర్పించిరి. హర హర మహాదేవ. వెనకాల వాటి మీద వేసి ఆ కన్యాదాన యొక్క విశేషం మహాసంకల్పం ద్వారా చెప్తాం, శ్రద్ధగా వినండి. ఓం అస్య శ్రీమద్భగవతో మహా మాతృవంశానాం పితృవంశానాం నరకాత్ నరకాత్ ఉత్తీర్య శాశ్వత స్వర్గలోకే నిత్య నిబంధోభ్యాం సంప్రదాతే నమః. నాతి చరితవ్యాః స్వామినః లోక కళ్యాణార్థం నాతి చరామి. స్వామి ఒకటి మీరు చెప్పండి.
కళ్యాణం కమనీయ కోమలకరే ఆర్ద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సురో దురగురోర్విభ్రాజిషానుగ్రహం బాహ్వో కంకణబంధనో దశగుణో మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తే హర హర మహాదేవ, హర హర మహాదేవ.
అయం ముహూర్తః ముహూర్తోऽస్తు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. హర మహాదేవ.
కంఠే బధ్నామి శుభే జీవశరదాం శతం.
హర హర మహాదేవ.
బోధ ప్రబోధానంద తృప్తే భగవీమాను యాత్రే తృప్తి పుంసి ప్రియ ప్రియ ఏవం భవిష్యాని శంకర జై.
తక్కువ పోసేయాలి. అమ్మా అందరూ అందరూ చప్పట్లు కొట్టాలి.
హర హర శంభో శివ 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 శంభో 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 హర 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 శంభో శివ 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 శంభో హర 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 శంభో శివ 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 శంభో.
అమ్మా రెండు రెండు చేతులు ఉన్న వాళ్ళు అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా గట్టిగా. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఆయన ఇక్కడ ఉన్నాడు నాకు అదే నిదర్శనం. స్వామి ఏడున్నర అయిపోయిందిరా. అమ్మో బాగా లేట్లో ఉన్నాం మనం. మంత్రపుష్పం దృష్టి.
పూజాం సమర్పయామి. అమ్మా బ్రాహ్మణ నమః శంభవే శంభవే నమో నమః శంభవే జగ శంభవే నమో నమః
భవాయతి మయః భవేత్.
నమః శంకరాయ శంకరాయ నమః
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ
శంకరాయ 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 మయస్కరాయ మయస్కరాయ శంకరాయ శంకరాయ మయస్కరాయ.
శంకరాయేతి శంకరాయ.
ఓం నమో శివాయ మంగళం.
అయ్యా దర్శనం చేసుకుని ఉత్తర దేశం కట్టుకో నాస్తా ద్వారం.
ఓం నమో శివాయ మంగళం.